ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు గారు జంతువుల కొవ్వు కలిసిందని, యానిమల్ ఫ్యాట్ కలిసిందని, డిప్యూటీ సీఎం ఏమో పందుకోవు కలిసిందని ఎందుకు అలా మాట్లాడారు?
సార్, ఏదైతే గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచినటువంటి మా కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు ముగ్గురు కలిసినా కూడా ఏ విధంగా కూడా వాళ్ళు ఎదిరించలేక, ఏదైతే వాళ్ళు పదకొండు సీట్లు పడిపోయామని చెప్పినా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే, జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడితేనే వాళ్ళు గుండెల్లో అలజడి పరిగెడుతుంది. కాబట్టి ఆ క్రేజ్ తగ్గలేదు. ఏదైతే నలభై శాతం పైన ఓటింగ్ ఉన్నదో మా కూట మా మా ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ఓటింగ్ శాతాన్ని కూడా తగ్గించాలంటే ఏం చేయాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలనే ఆలోచనలతోనే కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ నీచమైన కార్యక్రమం చేశారు తప్ప వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనినా కూడా చివరికి సత్యమేవ జయతే అన్నట్టుగా నిజం గెలిచింది. దేవుడు తన ఉన్నాడని చెప్పి నిరూపించుకున్నాడు.
ప్రస్తుతం ఏమనుకుంటున్నారు జనాల్లో ఏం చర్చ జరుగుతుంది?
ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా కొన్ని కోట్లాది మంది అభిమానులు, భక్తులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర భక్తులు, వాళ్ళందరికీ బహిరంగ క్షమాపణ చెప్పి ఈ nara lokesh కానివ్వండి, chandrababu naidu కానివ్వండి, pawan kalyan కానీ నేల ముక్కుకు రాసి వెంకటేశ్వర స్వామికి పొరుగు పొరుగుదండాలు పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం.
సిట్ వచ్చాక, నివేదిక వచ్చినాక సైలెంట్గా ఎందుకున్నారు చంద్రబాబు, pawan kalyan? ఎక్కడ కనపడలేదు.
తేలుకుట్టిన దొంగల మాదిరిగా అయిపోయారు. దొంగ దొంగ ఎవరైతే దొరికిపోయిన తర్వాత తేలుకుట్టిన దొంగలు ఎలా ఉంటారో ఆ విధంగా ఈరోజు ఒక్క మాట కూడా మాట్లాడలా. ఆ రోజు మెట్లు కడిగాడు pawan kalyan. ఈ రోజు తిరుపతి గుడి కింద నుంచి అలిపిరి దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల మెట్లు కడిగినా కూడా నీ పాపం పోదు చంద్రబాబు చంద్రబాబు అండ్ pawan kalyan. మీకు రానున్న రోజుల్లో భగవంతుడే మీ అందరికి కూడా తగిన శిక్ష విధిస్తాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం.